రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ స్కేటింగ్ అండర్ 17 మరియు అండర్ 19 సంవత్సరాల విభాగాలకు క్రీడాకారుల ఎంపిక నిర్వహించినట్లు ఉమ్మడి చిత్తూరు జిల్లా అండర్ 19 ఆర్గనైజింగ్ సెక్రటరీ జయరామయ్య తెలియజేశారు. రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ స్కేటింగ్ అండర్ 17 మరియు అండర్ 19 సంవత్సరాల విభాగాలకు Tirupati లోని శ్రీనివాస క్రీడా సముదాయంలో మార్చి 30, 31వ తేదీలలో జాతీయ సెలక్షన్స్ మరియు టోర్నమెంట్ నిర్వహించారు. ఈ పోటీలకు రాష్ట్రం నలుమూలల నుండి సుమారు 205 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ క్రీడల్లో జాతీయ స్థాయికి సెలెక్ట్ అయిన వారికి ఏప్రిల్ 11వ తేదీ నుంచి 14వ తేదీ వరకు మధ్యప్రదేశ్లోని సత్పూర్ నగరంలో జాతీయ క్రీడలు జరుగుతాయి. ఈ స్కేటింగ్ క్రీడలకు అబ్జర్వర్గా శ్రీనివాసులు రెడ్డి, ఈ కార్యక్రమంలో శాప్ కోచ్ విజి ప్రేమ్నాథ్, శ్రీమన్ నారాయణ రెడ్డి, పీడీలు మరియు బాబ్జీ, జితేంద్ర ప్రసాద్, రాజేష్, శశికిరణ్, త్యాగరాజు, ఎం నరేష్, హరిప్రసాద్, కావ్య రమేష్ నాయుడు, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఈ స్కేటింగ్ క్రీడకి అబ్జర్వర్గా శ్రీనివాసులు రెడ్డి, శాప్ కోచ్ విజి ప్రేమ్నాథ్, శ్రీమన్ నారాయణ రెడ్డి, పీడీలు మరియు బాబ్జీ, జితేందర్ ప్రసాద్, రాజేష్, శశికిరణ్, త్యాగరాజు, ఎం నరేష్, హరిప్రసాద్, కావ్య రమేష్ నాయుడు, చంద్రశేఖర్, భారతి తదితరులు పాల్గొన్నారు.
మాకు Tirupati జిల్లాకు అలాట్ చేశారు. ఈ Tirupati జిల్లాలో under 11, under 14, under 17, under 19 years బాలబాలికలకు అందరికీ సుమారుగా 280 మంది పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో వీరికి అందరికీను క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం మన ఎస్పీడి సార్ గారు శ్రీనివాసరావు గారు వారు వీరికి పిల్లలకందరికీను క్రీడా దుస్తులు మరియు ఈ రవాణా భత్యం అంతా కూడా అందించడం జరిగింది. ఇక్కడ మాకు సమయం తక్కువగా ఉన్నప్పటికీ.
స్కేటింగు, అదేవిధంగా మోడర్న్ పెంటాథ్లాన్ రెండు గేములు కూడా ఈ యొక్క Tirupati జిల్లాకి కావాల్సినటువంటి ఫండ్ని సహాయం చేసినందుకు, అలాట్ చేసినందుకు శ్రీనివాసరావు గారు మన ఎస్పీడిఎం సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ నాతో పాటు అండర్ 17, 14 ఆర్గనైజింగ్ సెక్రటరీ విజయమ్మ గారు ఎంతో ఉత్సాహంగా దీన్ని తీసుకుని అద్భుతమైనటువంటి రీతిలో నిర్వహించారు. ఆమెకి ఈ యొక్క రాష్ట్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.